ఐడిపిఎల్ సర్కిల్లో ఏబీవీపీ ఆధ్వర్యంలో రేవంత్ సర్కార్ దిష్టిబొమ్మ దగ్ధం చేసి 300 మంది విద్యార్థులతో మహాధర్నా. రాష్ట్రంలో ప్రభుత్వ కళాశాలలో, గురుకులాల్లో కనీస వసతులు కల్పించలేని సర్కార్పై ఫైర్. ఊకదంపుడు ఉపన్యాసాలు మాను రేవంత్. గురుకులాల్లో జరుగుతున్న వరుస ఫుడ్ పాయిజన్ పై విచారణ కమిటీ వేసి నిందితులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. రాష్ట్రంలోని ఏ యువత విద్యార్థుల వల్ల గద్దెనెక్కావో ఆ విద్యార్థుల వల్లే మళ్లీ దిగాల్సి వస్తుందని చురక. రాష్ట్రంలోనూ మరో మంత్రి కొండ సురేఖ సిగ్గుమాలిన కామెంట్స్ మానుకోవాలన్న ఏబీవీపీ విద్యార్థి సంఘాలు. ప్రభుత్వం ఏర్పడ్డ నుండి 45 మంది విద్యార్థుల చావు ముమ్మాటికి ప్రభుత్వ హత్యలేనని కామెంట్. సిగ్గులేని మంత్రుల తొత్తులకు కాంట్రాక్టులు కట్టబెట్టడం వల్లే వరుస ఫుడ్ పాయిజన్లకు కారణమవుతుందని విమర్శ. గురుకులాలో పౌష్టికాహారం దేవుడెరుగు, విషపూరిత ఆహారం పెడుతూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆవేదన. ఐడిపిఎల్ నుండి షాపూర్ సిగ్నల్ వరకు భారీగా ట్రాఫిక్ జామ్. ధర్నా చేస్తున్న విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేసి బాలనగర్ పిఎస్కు తరలింపు.
వాటిపైన వెంటనే వర్షించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి కూడా లేరు. విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకొని ఈ యొక్క విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నాడు. రేవంత్ రెడ్డి వెంటనే ఈ యొక్క విద్యార్థుల సమస్యలు ఏవైతున్నాయో వాటిని పరిష్కరించాలి. లేని ఎడల అసెంబ్లీ ముట్టడి ఏనికైనా వేల మంది విద్యార్థులతో అసెంబ్లీ ముట్టడి చేస్తామని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
ఇవ్వడం కాదు రేవంత్, వెంటనే అన్ని సంక్షేమ హాస్టళ్లకు, గురుకులాలకు పక్క భవనాలు నిర్మించి మౌలిక వసతులు కల్పించాలి. జరిగిన అన్ని సమస్యలపైన న్యాయ విచారణ జరిపించి నిందితులను కఠినంగా శిక్షించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఏబీవీపీ ఉద్యమాన్ని చేపడుతుంది. ఏ విద్యార్థి యువత కారణంగా నువ్వు గద్దెనెక్కి కూర్చున్నావో అదే యువత విద్యార్థులను గద్దె దించుతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి.